Hi friends, welcome to our channel. ఈరోజు క్యాబేజీ ఆలు కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. చపాతీస్లోకి, రోటీస్లోకి, కర్రీస్లోకి కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ముందుగా క్యాబేజీని తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మనం క్వాంటిటీ చూసుకొని తీసుకోవాలి. అలాగే ఆలు తీసుకొని ఇలా కట్ చేసుకొని కుక్కర్లో పెట్టుకోవాలి. ఒక టంబ్లర్ అంటే ఒక ఫుల్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. క్యాబేజీలో వాటర్ క్వాంటి కంటెంట్ ఉంటుంది కాబట్టి ఎక్కువ వాటర్ అవసరం లేదు. సో దీన్ని కుక్కర్లో పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. సరే, దీన్ని పక్కన పెట్టుకోవాలి, చల్లార్చుకోవాలి. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకోవాలి. తర్వాత బే లీఫ్, అలాగే దాల్చిన చెక్క, ఇలాచీలు ఇవి వేసుకొని వీటిని వేయించుకోవాలి. లవంగాలు ఉంటే లవంగాలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి ఆనియన్, టొమాటో, మిర్చి యాడ్ చేసుకుందాం. మిర్చిని ఒక త్రీ టు ఫోర్ దాకా తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. హాఫ్ హాఫ్ కట్ చేసుకొని సగానికి. అలాగే ఆనియన్ ఒక పెద్ద సైజ్ ఆనియన్ని తీసుకొని ఇలా స్లైసెస్ కట్ చేసుకోవాలి. తర్వాత ఈ ఆనియన్ సాఫ్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుందాం. లో మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ఆనియన్ మగ్గించుకోవాలి. ఇప్పుడు ఫ్రెష్గా చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకుందాం. ఇలా ఫ్రెష్గా చేసుకుంటే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, స్మెల్ కూడా చాలా బాగా వస్తుంది. సో మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్స్ మనకి బాగా సాఫ్ట్గా అవ్వాలి. ఇప్పుడు మనం ఆలు అలాగే క్యాబేజ్ కొంచెం చల్లారింది కదా, ఇప్పుడు దీంట్లో ఉన్న ఎలా కుక్ అయ్యాయో ఒకసారి చెక్ చేసుకుందాం. సరే, దీంట్లో ఉన్న వాటర్ని పక్కకి ఒక చిన్న బౌల్లోకి తీసేసుకోవాలి. సో మొత్తం వాటర్ని తీసేసుకోవాలి పక్కకి. తర్వాత ఆనియన్ బాగా మగ్గిపోయాయి కదా, కలర్ కూడా మారిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న టొమాటోని యాడ్ చేసుకోవాలి. టొమాటో పెద్దది అయితే ఒకటి, లేదా చిన్నవి అయితే రెండు తీసుకొని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. మొత్తం మిక్స్ చేసుకుందాం. కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుంటే ఇవి మొత్తం బాగా ఈజీగా కుక్ అవుతాయి కదా, కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకుందాం.
తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టుకోవాలి. అన్నీ బాగా సాఫ్ట్గా అయ్యాయి కదా మనకి, బాగా మగ్గిపోయాయి కూడా. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుందాం వీటిని. సో ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత చిటికెడు పసుపు, అలాగే దీంట్లోకి తగినంత కారం యాడ్ చేసుకుందాం. అలా మనం ఆల్రెడీ మిర్చి యాడ్ చేసుకున్నాం కాబట్టి చూసి కారం వేసుకోవాలి. అలాగే ధనియా పౌడర్ యాడ్ చేసుకోవాలి. మొత్తం మసాలాలు బాగా మిక్స్ చేసుకుందాం కలిసిపోయేటట్టుగా. ఇందాక మనం వాటర్ తీసుకున్నాం కదా, క్యాబేజీ ఆలు కుక్కర్లో బాయిల్ చేసుకున్న వాటర్, అవి యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ యాడ్ చేసుకోవడం వల్ల మనకి ఫ్లేవర్ అనేది అలాగే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది నార్మల్ వాటర్ కంటే. ఇప్పుడు ఒక నిమిషం పాటు మళ్ళీ మగ్గించుకుందాం. అంత బాగా కలిసిపోయాయి కదా, బాగా మగ్గిపోయింది. తర్వాత ఇప్పుడు దీంట్లోకి రాత్రంతా నానబెట్టుకున్న బఠానీలు, పచ్చి బఠానీలు యాడ్ చేసుకోవాలి. ఒక టే రెండు టేబుల్ స్పూన్లు యాడ్ చేసుకోవాలి బఠానీలు. అలాగే క్యాబేజ్ యాడ్ చేసుకుందాం. క్యాబేజ్, పొటాటో అన్నీ యాడ్ చేసుకొని మొత్తం అంత మసాలా అంతా వీటికి పట్టేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. స్లోగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా మిక్స్ చేసుకున్నాం కదా, మనకి మొత్తం బాగా కలిసిపోయింది. ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ వేసుకుందాం తగినంత. ఇందాక కొద్దిగానే వేసుకున్నాం కదా, ఇప్పుడు చూసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సరే, సాల్ట్ వేసుకున్నాం కదా, ఇప్పుడు అంతా బాగా మిక్స్ చేసుకుందాం. సో ఇలా మనం మిక్స్ చేసుకున్న తర్వాత మనకి అన్నీ బాగా పట్టేసుకుంటాయి కదా, సాల్ట్, మసాలాలు అన్నీ. ఇప్పుడు దీంట్లోకి మనం ఇంకా కొన్ని వాటర్, బాయిల్ చేసుకున్న వాటర్ ఉన్నాయి కదా, అవి మొత్తం యాడ్ చేసుకుందాం. ఇలా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుందాం. సో అంతా బాగా కలిపేసుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత మనం ఒక రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఇలా కుక్ చేసుకుంటే మనకి క్యాబేజ్ ఆలు కర్రీ ఆల్మోస్ట్ రెడీ అవుతుంది. సో గ్రేవీ కూడా బాగా వస్తుంది దీనికి. మనకి ఎక్కువ గ్రేవీ కావాలనుకుంటే కొంచెం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకోవాలి, లేదు డ్రైగా కావాలి అంటే తక్కువగా యాడ్ చేసుకోవాలి. సో దీన్ని సర్వ్ చేసుకుంటే మనకి క్యాబేజ్ ఆలు కర్రీ రెడీ అయిపోయినట్టే. చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే నా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.